చిత్తూరు జిల్లా కుప్పంలో నిన్నటితో ముగిసిన నామినేషన్ల ప్రక్రియ. కుప్పంలో మొత్తం 18 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు 32 సెట్ల నామినేషన్లు దాఖలు చేసినట్లు గురువారం ఎన్నికల అధికారులు తెలిపారు. ఇందులో భాగంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా K.R.J. భరత్, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆవుల గోవిందరాజులు నామినేషన్లు దాఖలు చేసినట్లు పేర్కొన్నారు. బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గణేష్, వీసీకే పార్టీ అభ్యర్థిగా గోవిందప్ప, వైసీపీ రెబల్ అభ్యర్థిగా వసనాడు మురళి నామినేషన్లను దాఖలు చేసినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా తిరుపతి వాస్తవ్యురాలైన కె రూప జై భారత జాతీయ పార్టీ అభ్యర్థిగా నామినేషన్లను దాఖలు చేసినట్లు పేర్కొన్నారు. స్వతంత్ర అభ్యర్థులుగా కుప్పం మండలం సిగలపల్లె వాస్తవ్యులు జి తిమ్మర తప్ప, శాంతిపురం మండలం బోయనపల్లె చెందిన వి జగదీష్, కుప్పం వాస్తవ్యురాలైన దుర్గా పద్మిని, శాంతిపురం మండలం 89 పెద్దూరు గ్రామ వాస్తవ్యులు పార్థసారథి నామినేషన్లు దాఖలు చేసినట్లు పేర్కొన్నారు. ఇదే క్రమంలో కంకుర్తి నుండి కె ప్రకాష్ స్వతంత్ర అభ్యర్థిగా, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా డి ప్రసాద్, శాంతిపురం మండలం ముస్లిపల్లి వాస్తవ్యురాలైన నీలమ్మ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్లు దాఖలు చేసినట్లు పేర్కొన్నారు.